Hello everyone, how to submit not having APAAR I D students details in LEAP app. APAAR I D generate కాని విద్యార్థుల తాలూకా వివరాలని కారణాలతో సహా మనం లీప్ యాప్లో submit చేయవలసి ఉంటుంది. ఏ విధంగా మనం లీప్ యాప్లో ఈ అపార్ ఐడి జనరేట్ కాని విద్యార్థుల తాలూకా వివరాలను ఓపెన్ చేయాలి, ఏ విధంగా submit చేయాలి అనేది ఈ వీడియో ద్వారా మనం ఇప్పుడు చూద్దాం. ముందుగా మనం మన పాఠశాల తాలూకా యూజర్ ఐడి అంటే స్కూల్ తాలూకా యూడైస్ కోడ్ యూజర్ ఐడి ప్రకారం మనం లీప్ యాప్ని ఓపెన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫస్ట్ మనం లీప్ యాప్ను ఓపెన్ చేస్తే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. డిపార్ట్మెంట్ ఓపెన్ చేస్తాం. ఇందులో మన పాఠశాల you dice కోడ్తో ఓపెన్ చేసుకున్నాం. ఇక్కడ టీచర్ అనేది మనం క్లిక్ చేస్తే టీచర్ సర్వీసెస్ని క్లిక్ చేయండి. ఇప్పుడు ముందుగా సింక్రనైజ్ చేయండి. ఇందులో స్టూడెంట్ అటెండెన్స్ డేటాని సింక్రనైజ్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ లాస్ట్లో మనకు కనిపిస్తుంది APAAR I D not having students అనే ఈ ఐకాన్ని మనం ఇప్పుడు క్లిక్ చేయాలి. ఇది క్లిక్ చేస్తే మనకి ఇక్కడ ఈ విధంగా క్లాసెస్ కనిపిస్తాయి. Just for example third class open చేస్తే నో డేటా ఫౌండ్ అని వచ్చింది. అంటే అర్థం ఏంటి, థర్డ్ క్లాస్లో అపార్ ఐడి అందరికీ జనరేట్ అయిపోయింది, జనరేట్ కాని విద్యార్థులు ఎవరూ లేరని దీని అర్థం. ఓకే చేయండి. మరలా for example fourth class, fourth క్లాస్కి ఇద్దరికి అవ్వలేదు. దీనిలో రీజన్ మనం submit చేయాలి. అందుకోసం అపార్ ఐడి జనరేట్ కాని విద్యార్థుల తాలూకా వివరాలని ముందుగానే మనం ఒక పేపర్ పైన రాసుకొని ఉంచుకోవాలి కారణాలతో సహా. ఫర్ ఎగ్జాంపుల్ ఈ విద్యార్థి తాలూకా ఎందుకు అవ్వలేదు అనే దానికి సెలెక్ట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మనకు చాలా రీజన్స్ కనిపిస్తున్నాయి. Student name correction, date of birth correction, father name correction, mother name correction, ఇలా ఇందులో ఏ రీజన్ ఉందో ఆ రీజన్ మనం జస్ట్ క్లిక్ చేసుకోవాలి. డేట్ ఆఫ్ బర్త్ ఇక్కడ మనకు చూడండి, డేట్ ఆఫ్ బర్త్ కింద submit అని ఉంది, submit కొట్టాలి. Submit కొడితే ఈ విద్యార్థులకు APAAR I D date of birth correction వల్ల జనరేట్ కాలేదనే వివరాలు విద్యాశాఖకి వెళ్ళడం జరుగుతుంది. దాన్ని బట్టి ఎందుకు కాలేదనేది మనం వివరాలను కా అంటే కారణాలతో సహా వివరాలు ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా విద్యాశాఖ ఎప్పుడు అడిగితే అప్పుడు మనం submit చేయడానికి సిద్ధంగా ఉండాలి. ఈలోగా మనం అపార్ ఐడి జనరేట్ కాని విద్యార్థుల తాలూకు వివరాలని ఒక పేపర్ మీద కానీ బుక్లో కానీ మనం రాసుకొని రెడీగా ఉంచుకోవాలి. అయితే ఇక్కడ నాకు కనిపిస్తున్నది ఏమిటంటే అపార్ ఐడి అయిపోయినప్పటికీ కూడా కొన్ని పేర్లు కనిపిస్తున్నాయి. వాటి కోసం ఏం చేయాలనేది విద్యాశాఖని మనం అడిగి తెలుసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మనం వేచి ఉండాలి. విద్యాశాఖ తాలూకా సూచనల మేరకు ఇది చేయవలసి ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఆలోచించగలరు. అంతవరకు ఏ విధంగా చేయాలనేది ఈ వీడియో ద్వారా తెలుసుకోండి. Thank you, thank you one and all.